Hi hello everyone, welcome back to my channel. ఈరోజు మనం శోభా ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్ 2024 గురించి కొంత సమాచారాన్ని ఒకసారి చూద్దాం. శోభా ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్ 2024 దక్షిణాది చిత్రసీమలకు సంబంధించిన 69వ శోభా ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్ 2024 వేడుక ఘనంగా జరిగింది. శనివారం 3/8/2024 రాత్రి జరిగిన ఈ వేడుకకి తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ చిత్ర పరిశ్రమలకు చెందిన నిర్మాతలు, దర్శకులు, నటీనటులు, సాంకేతిక నిపుణులు హాజరయ్యారు. టాలీవుడ్ నుంచి ఉత్తమ చిత్రంగా బలగం ఎంపికైంది. అలాగే బలగం సినిమాకు 3 అవార్డులు దక్కాయి. వివిధ భాగాల్లో దసరా చిత్రానికి 6 అవార్డులు రాగా బేబీ సినిమాకి 5 అవార్డులు వచ్చాయి. వీటితో పాటు మరికొన్ని విభాగాల్లో పలువురు నటీనటులు, సాంకేతిక నిపుణులు శోభా ఫిలింఫేర్ అవార్డ్స్ని అందుకున్నారు. తమిళం నుంచి ఉత్తమ చిత్రంగా సిద్ధార్థ్ నటించిన చిత్త, తెలుగులో ఇది చిన్నగా తీయబడింది. కన్నడ నుంచి డేర్ డెవిల్ ముస్తఫా ఉత్తమ చిత్రం అవార్డు గెలుచుకోగా, ఇక మలయాళం నుంచి 2018 ఉత్తమ చిత్రంగా ఎంపికైంది. చూడండి, ఇక్కడ ఉత్తమ దర్శకులను ఒకసారి చూద్దాం. తెలుగు నుంచి ఉత్తమ దర్శకుడు వేణు ఎల్దండి, బలగం సినిమా. తమిళం నుంచి ఉత్తమ దర్శకుడు ఎస్యు అరుణ్ కుమార్, చిత్తా సినిమా. కన్నడం నుంచి ఉత్తమ దర్శకుడు హేమంత్ ఎం రావు. మలయాళం నుంచి ఉత్తమ దర్శకుడు జూడు ఆంటోనీ జోసెఫ్ 2018. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. 69వ ఫిలింఫేర్ అవార్డ్స్ 2024 తెలుగు విజేతలను ఒకసారి చూద్దాం. టాలీవుడ్ యొక్క విజేతలను ఒకసారి చూద్దాం. ఉత్తమ చిత్రంగా బలగం సినిమా ఎంపికైంది. ఉత్తమ నటుడు నాని, దసరా సినిమాకు సంబంధించి నాని హీరోగా ఉండడం జరిగింది. ఉత్తమ నటుడుగా నాని ఎంపికయ్యాడు. ఉత్తమ నటి కీర్తి సురేష్. ఉత్తమ దర్శకుడు వేణు ఎల్దండి, బలగం సినిమా. ఉత్తమ పరిచయ దర్శకుడు శ్రీకాంత్ ఓదెల, దసరా. అలాగే శౌర్యవ్, హాయ్ నాన్న మూవీ. ఉత్తమ చిత్రం క్రిటిక్స్ బేబీ, దర్శకుడు సాయి రాజేష్. ఉత్తమ నటుడు critics Naveen Polishetty, Miss Shetty Mister Polishetty అనే సినిమా. అలాగే మరొకరు ప్రకాష్ రాజ్, రంగమార్తాండ సినిమా. ఉత్తమ సహాయ నటుడు రవితేజ, సినిమా వాల్తేరు వీరయ్య. అలాగే బ్రహ్మానందం రంగమార్తండ సినిమా. ఉత్తమ సహాయ నటి చూడండి, ఉత్తమ సహాయ నటి రూపలక్ష్మి బలగం సినిమా. ఉత్తమ గాయకుడు శ్రీరామచంద్ర, ఉత్తమ గాయకుడు శ్రీరామచంద్ర బేబీ సినిమాలో ఓ రెండు ప్రేమ మేఘాలిలా అనే పాటకు ఉత్తమ గాయకుడు అవార్డు శ్రీరామచంద్రకి వచ్చింది. అలాగే ఉత్తమ గాయని అవార్డు శ్వేతామోహన్, ఉత్తమ గాయని అవార్డు శ్వేతామోహన్కి దక్కింది. సార్ సినిమాలోని మాస్టారు మాస్టారు అనే సాంగ్కి శ్వేతామోహన్కి ఉత్తమ గాయని అవార్డు వచ్చింది. అలాగే ఉత్తమ గేయ రచయిత అనంత శ్రీరామ్, అనంత శ్రీరామ్ బేబీ సినిమాలోని ఓ రెండు ప్రేమ మేఘాలిలా అనే పాటకు వచ్చింది. అలాగే ఉత్తమ సంగీతం విజయ్ బుల్గానిన్ బేబీ సినిమా. ఉత్తమ సినిమాటోగ్రఫీ సత్యన్ సూరన్ దసరా సినిమా. ఉత్తమ ప్రొడక్షన్ డిజైనర్ కొల్లా అవినాష్ దసరా. ఉత్తమ కొరియోగ్రఫీ ప్రేమ్ రక్షిత్ ధూమ్ధామ్ దోస్తానా దసరా. చూడండి, ఉత్తమ కొరియోగ్రఫీ ప్రేమ్ రక్షిత్ ధూమ్ధామ్ దోస్తానా దసరా సినిమాకి ఉత్తమ కొరియోగ్రఫీ అవార్డు వచ్చింది. ఈ ఫిలింఫేర్ అవార్డులో 3 బలగం సినిమాకి వచ్చాయి. అలాగే దసరా సినిమాకి 6, తర్వాత బేబీ సినిమాకి 5 అవార్డులు వచ్చాయి. ఇక్కడ చూస్తున్నాం చూడండి, బలగం దర్శకుడు వేణు ఎల్దండిని కేటీఆర్ గారు అభినందిస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అభినందించినట్టుగా మనం చూస్తాం. ఇది ఫ్రెండ్స్ 69వ ఫిల్మ్ ఫేర్ అవార్డ్స్ సౌత్ 2024 గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much.